హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు ముప్పై ఆరో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. గౌతమ్ నంద గుండెల్లో దాగిన మాన్విత మనసు దూది పెంజిలా తేలిపోయింది. గౌతమ్, నేను ప్రేమించిన వాడు గొప్పవాడని తెలుసు. కానీ ఆపద కాలమందు నువ్వు చూపిన ప్రేమ, ఆదరణ, సహనం నాలోని మౌనాన్ని ఛేదించాయి. మీ అద్భుతమైన ప్రేమలో నన్ను మామూలు మనిషిగా చేసిన మీ గొప్ప ప్రయత్నాలకు నేను గర్వపడుతున్నాను. మీ అద్భుతమైన ప్రేమలో నన్ను మామూలు మనిషిగా చేసిన మీ గొప్ప ప్రయత్నాలకు నేను గర్వపడుతున్నాను. ఈ పూల తోట మధ్యలో ఉంటే ప్రపంచం మొత్తం నందనవనంలా కనిపిస్తుంది. ప్రతి ఆడపిల్లకు కోరుకునే ప్రేమమూర్తి నా కోసం మరి రెండు మెట్లు దిగి త్యాగంతో తన దానిగా చేసుకోవడం నా జీవితంలో నేను చేసుకున్న పుణ్యం అంటూ గౌతమ్ నంద వైపు చూస్తున్న మాన్వితను దగ్గరకు తీసుకున్నాడు గౌతమ్ నంద. ఆనందంతో ఆమెనెత్తుకుని ఆమె ముఖం వైపు చూస్తూ అనురాగ పరవశాన పూల తోటలో నడుస్తూ ఉన్నాడు. చిన్న పిల్లకన్నా సంతోషంగా కేరింతలు కొట్టింది మాన్వి. దింపండి అంటూ నవ్వుతూ ఉన్నది. కిందకు దించాడు గౌతమ్. నువ్వు మోహిత్ నందాని మోస్తున్నప్పుడు కూడా నన్ను ఎత్తుకోమని గొడవ చేసేదానివి ఒక్కోసారి, అలాగే ఎత్తుకుని తిప్పేవాడిని అంటూ చెబుతున్నా గౌతమ్ నంద వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంది మాన్వి. ఇంత ప్రేమను ఎలా పంచగలుగుతున్నారని ప్రతి క్షణం ఆశ్చర్యంగా ఉంది గౌతమ్ అంటూ అలాగే చూస్తూ ఉండిపోయింది గౌతమ్ నంద కళ్ళ వైపు మాన్విత. ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ జాను మాన్వితను welcome madam అంటూ గౌరవంగా ఆహ్వానించింది. తన క్యాబిన్లోకి తీసుకువెళ్ళాడు గౌతమ్ నంద. హాస్పిటల్లో చాలా మార్పులు చేశారుగా అంటూ ఆశ్చర్యపోయింది మాన్వి. మాన్విత రూమ్ని చూపించాడు గౌతమ్. మొదటి రోజు ఒక పేషెంట్ని చూడవచ్చుగా అన్నాడు గౌతమ్ నంద. లేదు గౌతమ్, ఇంకాస్త కోలుకోవాలి నేను. నాలో ఏదో కాస్త అలజడి ఉంది. అది పూర్తిగా పోగానే నా డ్యూటీలోకి నేను వచ్చేస్తానంటూ నవ్వుతూ చెప్పింది మాన్విత. మీకంటూ ఒక హాస్పిటల్, ఇల్లు అన్నీ ఉంచుకుని ఇక్కడ మాత్రమే వర్క్ చేస్తున్నారా అని అడిగింది మాన్విత. లేదు, ప్రెగ్నెన్సీ లేడీస్కి అక్కడ మంచి వైద్యం చేస్తున్నాము. డాక్టర్ జాను అక్కడికి వెళ్ళి చూసుకుని వస్తూ ఉంటారు. అక్కడ ఇద్దరు డాక్టర్స్ కూడా ఉన్నారు. ఆ చుట్టుపక్కల పేషెంట్స్ బాగానే వస్తారు అక్కడికి కూడా. ఇక్కడ మెయిన్ పేషెంట్స్ కోసం మాత్రం వస్తూ ఉంటాను నేను అంటూ నవ్వుతూ చెప్పాడు గౌతమ్. ఢిల్లీ నుండి ఫోన్ వచ్చింది. మిస్టర్ గౌతమ్, మా హాస్పిటల్ బాధ్యతలు మీరు నిర్వర్తిస్తూ అంటూ కొన్ని పనులు చెప్పి అధిక మొత్తంలో జీతంగా ఇస్తామని చెబుతున్నారు అవతల వారు. లేదు, మాకు హాస్పిటల్స్ ఉన్నాయి. ఇక్కడ మా అవసరం ఎంతో ఉంది. డబ్బు కోసం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఢిల్లీ లాంటి చోట్ల ఎన్నో హాస్పిటల్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం ఇదే మెయిన్ హాస్పిటల్ చుట్టుపక్కల ప్రాంతాల వారికి. అందుకని నేను ఇక్కడే వర్క్ చేస్తానని చెప్తున్నాడు గౌతమ్ నవ్వుతూ. మాన్విత విని ఆశ్చర్యపోయింది. ఫోన్ పెట్టేశాక అంత మంచి ఆఫర్ వస్తే వెంటనే కాదనేసరే అంటూ నవ్వింది మాన్వి. నేను వైద్యం చేయాలనుకున్నాను, డబ్బు సంపాదన కోసం మాత్రం కాదు మాన్వి. ఏడు తరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తులు ఉన్నాయి. నేను కేవలం లేని వారికి, మధ్యతరగతి వారికి ఇలాంటి గొప్ప వైద్యాన్ని అందిస్తూ వారిని బాగు చేయాలన్నదే నా ఆశయం. ఇలాంటి పేషెంట్స్ కోసం మరొక హాస్పిటల్ కూడా కట్టిస్తున్నాను. అందులో అన్ని సౌకర్యాలు అమరుస్తున్నాము. అక్కడ బాధ్యతలు మనిద్దరం తీసుకుందామంటూ నవ్వుతూ చెప్పాడు గౌతమ్ నంద. అమ్మో, నా కొడుకు నిద్రలేచి ఉంటాడు, నేను ఇంటికి వెళ్ళిపోవాలన్నది మాన్విత కంగారుగా లేచి. శాలిని చాలా బాగా చూసుకుంటుందిగా అన్నాడు గౌతమ్ నంద. వాడికి పాలు ఇవ్వాలి కదా అంటూ నవ్వుతూ చెప్తున్న భార్యను చూస్తూ నవ్వుతూ భార్యతో ఇంటికి బయలుదేరాడు గౌతమ్ నంద. ఇంటికి వెళ్ళేసరికి ఏడుస్తూ ఉన్నాడు మోహిత్ నంద. ఎత్తుకుని ఆడిస్తూ ఉన్నది శాలిని. అమ్మో, నీ కొడుకుతో నువ్వు మాట్లాడడం మొదలు పెట్టేశాక తల్లివి నువ్వే అని కనిపెట్టేశాడు వీడంటూ నవ్వుతూ మాన్వితకిచ్చింది శాలిని. ఓ నాన్న, ఎందుకమ్మా, మా తండ్రి కదూ అంటూ బతిమాలుతూ రూమ్లోకి తీసుకువెళ్ళింది మాన్విత బాబుని. పాలిస్తుంటే అలిగినట్టుగా దోసేస్తున్నాడు. సారీరా నాన్న, సారీరా కన్నా, ప్లీజ్రా తాగరా అంటూ బతిమాలుతున్న మాన్వితను చూసి శాలిని నవ్వుకుంది. నిజమే, డాక్టర్ అయినా ప్రధానమంత్రి అయినా కలెక్టర్ అయినా ఇంకెవరైనా కూడా తల్లి తల్లి కన్నబిడ్డల్ని కన్ ఏడుపుని చూడలేదు. అది ఆడపుట్టక అదే అమ్మ జన్మ. సరైన అమ్మకు ఇంకెంతకన్నా ఈ ప్రపంచంలో గొప్పది ఏమీ ఉండదు. లోపలికి వచ్చిన గౌతమ్ నంద తల్లి కొడుకులను చూసి లోపలే ముసిముసిగా నవ్వుకుంటున్నాడు. మాన్విత పాలు ఇవ్వటానికి ప్రయత్నించడం, బాబు వద్దని నోరు బిగించడం చూసి నవ్వుకున్నాడు. పట్టుదలతో నన్ను మించిపోతున్నాడు వీడు అంటూ మురిసిపోయాడు. అందంగా పాలధారను బిడ్డ నోటికి అందించాడు తన చేతితో గౌతమ్ నంద. అలా చేస్తున్నప్పుడు తల్లిని మించిన తండ్రిలాగా కనిపించాడు ఒక క్షణం గౌతమ్ నంద మాన్వితకు. అందక ముందు తను చేసిన పనులు అవడం మూలంగా ఏమాత్రం బిడియం లేకుండా ఒక తండ్రిలా బిడ్డకు పాలు అందించాడు. అప్పుడు తాగుతున్నాడు మోహిత్ నంద. నువ్వు మామూలు వాడివి కాదురోయ్ నాన్న, మీ అమ్మని ఏకం చేసేస్తావు అంటూ నవ్వేసింది మాన్విత. అమెరికా నుంచి మాన్వితకు మెసేజ్ వచ్చింది. మాన్విత ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అవార్డ్ ఫంక్షన్ ఏర్పాటు చేసింది అమెరికా ప్రభుత్వం. దానికి ఆమె ప్రెగ్నెంట్ అని వెళ్ళకపోవడం వల్ల అంతవరకు ఆ ఫంక్షన్ ఆపి మరలా ఇప్పుడు చేసింది. విచిత్రం ఏమిటంటే బహుమతి పొందిన వాళ్ళలో ఇండియన్స్ ఎక్కువ ఉండడంతో ఆ ఫంక్షన్ ఢిల్లీలో ఏర్పాటు చేశారు. రెండు నెలల్లో ఆ కార్యక్రమం ఉంది. ఆ మెసేజ్ చదివిన మాన్విత నిజంగా తాను గొప్పగా చదివిన చదువు మొత్తం ఒక్కసారిగా కళ్ళ ముందుకు వచ్చింది. ఎంతో కష్టపడేది తను, ఇరవై నాలుగు గంటలు చదువుపైనే ధ్యాస.
అలాగే ఇంత అవార్డుని దక్కించుకోగలిగింది అంటూ నవ్వుతూ చెప్పింది మాన్విత సంతోషంతో. తప్పకుండా వెళ్దాం ఢిల్లీ ఫంక్షన్కి అనుకున్నారు దంపతులిద్దరూ. మరుసటి రోజు మాన్వితతో మాట్లాడుతున్నాడు గౌతమ్. మానసిక రోగాలుగా ఉన్నవారు హాస్పిటల్కి రావడానికి భయపడుతున్నారు. ఇక్కడికి వస్తే పిచ్చివాళ్ళన్నది వారి ఆలోచన. వారికి అవగాహన కలిగించడానికి పక్క ఊర్లో కూడా క్యాంప్ ఏర్పాటు చేసి ఈ వైద్యం గురించి ప్రజల్లో ఒక అవగాహన పెంచాలి. ఎవరితో కలవకుండా ఉండడం, తనలో తాను ఇరవై నాలుగు గంటలు ఒక విషయం గురించి మదన పడడం, ఒక చిన్న బాధను కూడా మర్చిపోకుండా దానినే పదే పదే గుర్తు తెచ్చుకోవడం, తాను ఏమీ చేయలేకపోయానన్న నిస్పృహ, ఇవన్నీ కూడా ఒక్కోసారి వ్యాధిలో మొదటి లక్షణాలుగా ఉంటాయి అని మాట్లాడుకుని మరుసటి రోజు నుంచి చుట్టుపక్కల ఊళ్ళల్లో క్యాంప్ లాగా ఏర్పాటు చేసి గౌతమ్ నంద మంచి అవగాహన కార్యక్రమాన్ని పెట్టాడు. మానసిక రుగ్మతలు ఉన్నవారు బాగా అయ్యాక ఇళ్ళకు వస్తే వారిని ఎలా చూడాలో కూడా అన్నీ వివరంగా చెప్తున్నాడు. ఈ ఆసుపత్రులకు రావడం తప్పే కాదు, మీలో ఉన్న జా ఒక జాడ్యాన్ని చక్కగా నశింపజేస్తాయి. మీలో ఇంత శక్తి ఉందా అని తెలుసుకునేలాగా చేస్తారు. ఇక్కడ డాక్టర్స్, కాంపౌండర్స్, నర్సులు కూడా శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ ఉంటారు. ఇక్కడ మహేష్ వర్మ గారి గురించి వివరంగా చెబుతూ ఉన్నాడు ప్రతి చోట గౌతమ్. ఒక గొప్ప డాక్టర్ అయిన అటువంటి డాక్టర్ మన చుట్టుపక్కల ఉండడం ఇటువంటి రోగస్తులకు వైద్యం చేయటానికి మన అదృష్టం. వారిని మిస్ చేయకండి. మీరు మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ప్రతి ఒక్కరూ కూడా పూర్తి తెల్లవార్లు నిద్ర లేకుండా రోజుల తరబడి ఉంటున్నా కూడా హాస్పిటల్లో ఒక్కోసారి చూపించుకోండి. మొదట్లోనే చూపించుకుంటే మీకు చాలా చిన్న ట్యాబ్లెట్ ద్వారా తగ్గిపోతుంది అంటూ ప్రతి విషయాన్ని చెబుతూ ఒక అవగాహన కల్పించారు చుట్టుప్రక్కల ప్రాంతాలకు. ఆ విషయాన్ని చాలా గొప్పగా చెప్పుకున్నారు అందరూ. నిజానికి ఆయనకు అస్సలు అవసరమే లేదు, కానీ కేవలం ప్రజల కోసం తను ఒక డాక్టర్గా బాధ్యత అయిన పౌరుడిగా ఆయన చేస్తున్న సేవను అభినందించి తీరాల్సిందే అంటూ అందరూ పొగిడారు. పెద్ద డాక్టర్ గారే కాదు, గౌతమ్ నందా గారు కూడా చాలా పెద్ద వైద్యులని అందరూ చెప్పుకున్నారు. అవును, నాకు కూడా వైద్యం చేసి అన్నీ తగ్గించారని కొందరు చెప్పుకుంటున్నారు. అవగాహన లేక ప్రజలు ఈ మానసిక రుగ్మతతో ఎన్నో బాధలు పడుతున్నారని అటువంటి విషయాలను ప్రజల దగ్గరకు వెళ్ళి చక్కగా చెప్పి వారిని ఏ భయాలు లేకుండా హాస్పిటల్కి రప్పించే విధంగా చెప్పాడు మాటలు గౌతమ్ నందా. డాక్టర్స్, టీవీకి సంబంధించిన వాళ్ళు ఆ ప్రతి విషయాన్ని కూడా వీడియోలు తీస్తూ టీవీలో ప్రచారం చేస్తున్నారు. వారి దగ్గరికి వెళ్తే పేషెంట్ని చూడటానికి కూడా విసుక్కునే డాక్టర్లు ఎందరినో ఎన్నో చూసాము. కానీ పేషెంట్స్కి అవగాహన కలిగించడం కోసం ఎండనక వాననక తిరిగి అందరిలో ఒక అనుమానాన్ని పోగొట్టి ప్రతి ఒక్కరికి ఆరోగ్యంలో తేడా ఉంటే హాస్పిటల్కి తప్పనిసరిగా రావాలి, అన్ని ఆసుపత్రుల మాదిరిగానే ఇది కూడా అంటూ చెప్తున్న గౌతమ్ నందా గారిని మానవత దృక్పథం కలిగిన ఒక మహా వ్యక్తిగా అనుకున్నారు అందరూ.
రోజులు అందంగా జరిగిపోతూ ఉన్నాయి. బిడ్డను ప్రేమగా చూసుకోవడం, తన డాక్టర్ కోర్సు గురించి మళ్ళీ ప్రతి దాని పట్ల అవగాహన పెంచుకోవడం, తన ఆరోగ్యాన్ని రోజు రోజుకి ఇంప్రూవ్ చేసుకోవడంలో మాన్విత సఫలం అయ్యింది. నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఎండిపోయిన మొక్కలాంటి తనకు తన ప్రేమతో చిగురులు పుట్టించిన గౌతమ్ నందను ప్రతిక్షణం మనసులో తలుచుకుని మురిసిపోతూ ఉంటుంది మాన్విత. హాస్పిటల్కి కూడా వెళ్ళడం మొదలుపెట్టింది మాన్విత. జాను ఆశ్చర్యపోతూ ఉండేది మాన్విత అక్కలో ఎంత ఓర్పు అని. పిల్లల ఆరోగ్యం పట్ల, ప్రెగ్నెన్సీ పట్ల మంచి అవగాహన ఇచ్చేది వచ్చిన ప్రతి ఒక్కరికి మాన్వి. అలా ఒకరికొకరు చెప్పుకొని ఇప్పుడు మాన్విత దగ్గరకు పేషెంట్స్ బాగా వస్తున్నారు. ఎంతో శ్రద్ధతో చూస్తుంది మాన్విత. అలా వర్క్ చేస్తున్న కూతుర్ని చూసి మురిసిపోతూ వెళ్తూ ఉండేవారు మహేష్ వర్మ గారు. తన బిడ్డల అలా డాక్టర్ అవ్వాలని, వారి వల్ల ఎంతోమంది ఆనందంగా ఉండాలని కోరుకునేవారు మహేష్ వర్మ గారు. శ్రీనాథ్ వల్ల ఆ కోరిక తీరలేదు ఆయనకు. డాక్టర్ చదువు అంటే మామూలుది కాదు, డబ్బుతో ఎవరిని చదివించాలని అనుకోలేదు మహేష్ వర్మ గారు. అందుకే శ్రీనాథ్ని డాక్టర్ చేయలేదు ఆయన. కానీ మాన్వితలో ఆ విద్య పట్ల ఆమెకున్న శ్రద్ధ, భక్తి, ఆసక్తి అన్నీ నచ్చాయి మహేష్ వర్మ గారికి. అన్నిట్లో మాన్విత తన తెలివితేటలతో ర్యాంక్ సాధించింది. అలానే గౌతమ్ నందా కూడా ఇప్పుడు గౌతమ్ నందా తనకు లాగా రోగులకు నిస్వార్థంగా సేవ చేయగలడని ఆనందపడుతున్నారు మహేష్ వర్మ గారు. నిస్వార్థంగా వృత్తి ధర్మం చేసే డాక్టర్లకు అలాంటి వాళ్ళే వారసులుగా ఉంటే ఆ ఆనందం మామూలు విషయం కాదు. ఆ ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నారు మహేష్ వర్మ గారు. తోటలో ఉన్న తన ఇంటికి షిఫ్ట్ అయిపోవాలనుకున్నాడు గౌతమ్ నందా ఒక నెల ఆగిన తర్వాత. మీ మాటకు నేను ఎప్పుడూ ఎదురు చెప్పను అంటూ నవ్వింది మాన్విత. ఆ తోటలో ఎంతో ఆనందంగా అనిపించింది మాన్వితకు. చక్కగా సరదాగా అటు ఇటు కాసేపు తిరిగి వచ్చేవారు గౌతమ్ మాన్విత. బాబుకి ఐదో నెల కూడా వచ్చింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా తల్లిపాలే కాక వేరే వేరే ఆహారాలు కూడా ఆహారాలు కూడా ఇస్తున్నారు టైం ప్రకారం. ఫంక్షన్కి వెళ్ళే డేట్ రానే వచ్చేసింది. ఎల్లుండి బయలుదేరాలి. ఆ రోజు రాత్రి బాబు నిద్రపోతూ ఉన్నాడు. మాన్విత పరిపూర్ణమైన ఆరోగ్యవంతురాలు అయ్యింది. ఈ మధ్య రాత్రిపూట అందంగా రెడీ అవుతూ గౌతమ్ నంద వైపు చూస్తూ సాధారణమైన ఒక ఇల్లాలుగా అతని సాన్నిహిత్యాన్ని కోరుకుంటూ ఉంది. చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నాడు గౌతమ్ నంద. అరే మోహిత్, నేను పూర్తి ఆరోగ్యవంతురాలను అయ్యాను. పెద్ద డాక్టర్ అయ్యుండి కూడా మీ డాడీ గమనించలేకపోతున్నాడు. హతవిధి అంటూ చాలా చక్కగా తల మీద చేయి పెట్టుకుని గౌతమ్ నంద వైపు చూస్తూ ఉండిపోతుంది ఒక్కోసారి.
గౌతమ్ నంద గమనిస్తూ నవ్వుతూ ఉన్నాడు ఒకవైపు తిరిగి తిరిగి. అరే మోహిత్, నా జీవితం అంతా విచిత్రం ఇంకొకటి ఉన్నదా? మీ నాన్న చెయ్యి నా మీద పడకుండా నీకు జన్మనిచ్చాను. నిన్ను చూసి మురిసిపోవడమే కానీ నిన్ను కన్న అమ్మ పరిస్థితిని గమనించలేకపోతున్నారు మిస్టర్ డాక్టర్ గౌతమ్ నంద అంటూ ఆ రోజు ట్రాన్స్పరెంట్ నైటీ వేసుకుని ఒక రకంగా గౌతమ్ నందాన్ని రెచ్చగొడుతూ ఉన్నది మాన్విత. ఎందుకు నవ్వుతారు అటు తిరిగి? మనసులో మాటో ఏమిటో చెప్పరు. అప్పుడే నయం అన్ని పనులు ఆయనే చేసేవారు నాకంటూ తప్పకుండా అంటూ గట్టిగా గౌతమ్ నందాను ఒక పక్కకు తోసి మరీ పడుకుంది ఆయన పక్కన. గౌతమ్ నంద నవ్వుతూ ఉన్నాడు అటువైపు తిరిగి. ఒకసారి ఇటు తిరగండి అన్నది మాన్విత గడుసుగా. తిరిగాడు గౌతమ్. నా మీద చెయ్యి వెయ్యండి అన్నది గట్టిగా ఒత్తి పలుకుతూ. చెయ్యి వేశాడు గౌతమ్ నంద. నా తల మీద కాదు ఇక్కడ అంటూ. ఇక్కడ చాలా బాధగా ఉంది అంటూ అప్పటికప్పుడే ఒక రకంగా మూలిగింది మాన్విత. మాన్విత చెప్పిన చోట చేయి వేశాడు గౌతమ్. ఉచ్ఛ్వాస విశ్వాసాలు పెరిగిపోయాయి మాన్వితలో. చటుక్కున చేయి తీసి ఒక పక్కకు తిరిగి పడుకున్నాడు గౌతమ్ నంద. మాన్విత నవ్వేసింది అల్లరిగా. నీకే కాదు ఏడిపించడం, నాకు తెలుసు అంటూ నవ్వేసింది మాన్విత. దగ్గుతూ ఉన్నది మాన్విత. దగ్గొచ్చి దగ్గడం లేదు అన్నది తెలుస్తుంది గౌతమ్ నందాకు. అయ్యో రామచంద్ర, నన్ను పూర్తిగా టెస్ట్ చేసి నాకు మంచి నిద్ర వచ్చేలా చెయ్యండి డాక్టర్ గౌతమ్ నందా గారు అంటూ అడిగింది మాన్విత. గౌతమ్ నందా లేచి మాన్వితని చెక్ చేశాడు. నిద్ర పట్టడానికి ఇంజెక్షన్ తెచ్చాడు. ఇంజెక్షన్ ఏమీ అక్కర్లేదులే, పడుకోండి, నాకు విపరీతమైన నిద్ర వస్తుందంటూ కోపంగా చెప్పింది మాన్విత. ఇంతలో మోహిత్ నంద ఏడుస్తూ ఉన్నాడు. మాన్విత కదలలేదు, నిద్ర నటిస్తుంది. గౌతమ్ నంద వెళ్ళి బాబుని తీసుకొచ్చాడు. రబ్బర్ షీట్ వేసి మాన్వితకు గౌతమ్ నందాకు మధ్యలో పడుకోబెట్టాడు. ఇక మోహిత్ నంద నంద అల్లరి అంతా ఇంత కాదు. మాన్విత వేసుకున్న ట్రాన్స్పరెంట్ నైటీలో నుండి తనకు కావలసిన పాలు పొందు కనపడేసరికి ఆనందంతో లాగేస్తూ ఉన్నాడు. లెగిసి పక్క కూర్చుని మాన్విత జుట్టు పీకి నైటీ లాగేస్తూ చేతితో కొడుతూ ఉన్నాడు. నేను ఇవ్వను పో మీ డాడీ దగ్గరికి అంటూ ముద్దుగా కసిరింది మాన్విత. ఒకరి మీద కోపం ఇంకొకరి మీద చూపించడం ఎందుకు అంటూ నవ్వేశాడు గౌతమ్. ఉండరా, నేనేం చెప్తా నేను చెప్తాను అంటూ నైటీ జిప్ కాస్త కిందకి లాగాడు గౌతమ్ నంద నవ్వుతూ. ఇక మన మోహిత్ నంద పడుకోకుండా కూర్చుని వాళ్ళ అమ్మ మీదకు ఒరిగి చక్కగా పాలు తాగేస్తున్నాడు. నువ్వు ఎంత అల్లరి వాడివిరా, పాలు ఇవ్వకపోతే మీ అమ్మ మీద యుద్ధం చేస్తున్నావు, దొరకగానే కుర్చీ తాగేస్తున్నావు అంటూ తెగ నవ్వుతూ ఉన్నాడు గౌతమ్ నంద. మాన్విత కాస్త కుదురుగా లేనట్టుగా తిరుగుతుంటే జుట్టు పీకి తన పని తాను చేసుకుని పోతున్నాడు మోహిత్.
ఈసారి జిప్పు వేస్తుంటే గౌతమ్ నంద గౌతమ్ నంద జుట్టు పట్టుకున్నాడు మోహిత్ నంద. ఇక నవ్వు వచ్చేసింది మాన్వితకు. చిన్నపిల్లలు నయం, వారికి కావాల్సిన చక్కగా తీసుకుంటారు ఎలాగైనా. కొందరు ఉంటారు పెద్ద డాక్టర్లని తెగ బిల్డప్ ఇస్తూ ఉంటారంటూ గౌతమ్ నంద వైపు చూసి కళ్ళు మూసుకుంది మాన్విత. బాబు మాన్విత ముఖంపై తన ముఖం పెట్టి పడుకున్నాడు. తన చిట్టి చిట్టి పెదాలతో మాన్విత బుగ్గలను మృదువుగా చప్పరిస్తూ ఉన్నాడు. ఒరే బాబు లెగరా అంటూ మాన్విత లేచి బాబుని నిద్రపుచ్చడానికి ప్రయత్నిస్తూ ఉంది. గౌతమ్ నందాకు నిద్ర పట్టడం లేదు. చిన్నగా లేచి ఒక పెగ్గు తాగుతూ ఉంటే పైకి లేచి మాన్విత చూసింది. ఏంటి అలవాటు అన్నది కోపంగా. ఇది ఈనాటిది కాదు మాన్విత, ఎప్పుడైనా నిద్ర పట్టినప్పుడు మాత్రమే ఒక పెగ్ తీసుకుంటాను. అది నీకు ఇష్టం లేకపోతే చెప్పు, మానేస్తానన్నాడు నవ్వుతూ గౌతమ్. అలాంటిదేమీ లేదులే, ఎందుకు నిద్ర రావడం లేదు మీకు అన్నది మాన్విత. నాకు లైట్గా ఫీవర్ ఉంది, నువ్వు ఇబ్బంది పెడుతుంటే నాకు నిద్ర రావడం లేదు అంటూ నవ్వాడు గౌతమ్ నంద. చటుక్కున లేచి కూర్చుంది మాన్విత. వెంటనే జ్వరం చూసింది. ఒక్క పాయింట్ మాత్రమే ఎక్కువ ఉందన్నది మాన్విత. అవును, ఇంజెక్షన్ చేసుకున్నాను మాన్వి అన్నాడు గౌతమ్ నంద. ఉన్నమాట ఏదో చెప్పొచ్చు కదా అన్నది నవ్వుతూ మాన్విత. ఇక బాబును ఉయ్యాల్లో పడుకోబెట్టి తను కూడా పడుకుని పోయింది. మరుసటి రోజుకి గౌతమ్ నందాకి జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. ఢిల్లీలో జరిగిపోయే ఫంక్షన్కి మహేష్ వర్మ గారికి కూడా ఆహ్వానం వచ్చింది. ఏదో సర్ప్రైజ్ ఉంది అనుకున్నారు అందరూ. ఇక అందరూ కలిసి ఢిల్లీకి బయలుదేరారు. చాలా పెద్ద హోటల్లో రూమ్స్ బుక్ చేయించాడు గౌతమ్ నందా. ఆ మరుసటి రోజు సన్మాన సభకు అందరూ హాజరయ్యారు. గౌతమ్ నంద పక్కన మాన్విత, బాబు, శ్రీనాథ్, శాలిని ఇద్దరు పిల్లలు, మహేష్ వర్మ గారు, అతి అతిరథ మహారథులు ఎందరో అక్కడ ఉన్నారు. మహేష్ వర్మ గారిని అందరూ చాలా పొగిడారు. కొందరు ఆయన దగ్గర బాగుపడిన పేషెంట్లు ఆయనను చూడాలని మరీ వచ్చారు. అందరూ కలిసి ఆయనతో మాట్లాడి సంతోషపడిపోయారు. సర్ప్రైజ్గా మహేష్ వర్మ గారిని స్టేజ్ పైకి రమ్మన్నారు. మిగిలిన వారందరికీ తెలిసే వచ్చారు ఇంట్లో సభ్యులతో సహా. మహేష్ వర్మ గారికి తెలియనివ్వలేదు ఎవరు. మహేష్ వర్మ గారికి సన్మానం ఏర్పాటు చేశారు. ఆయన గొప్పతనాన్ని పెద్ద పెద్ద డాక్టర్లు సైతం పొగిడారు. మానసిక వైద్యులు అనడానికి మొట్టమొదట గొప్ప పేరు మహేష్ వర్మ గారు అని చెబుతూ పెద్దవాళ్ళు ఆయన గురించి చాలా గొప్పగా చెబుతున్నారు. వారి కుటుంబ సభ్యులందరూ పైకి రావాలని పిలిచారు. అందరూ పైకి వెళ్ళగానే పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చి ఆయనకు శాలువాలు కప్పి పూలదండలు వేసి సత్కరిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.